మాట్లాడలేదు. వారు అసత్య దర్శనములు, అసత్య దర్శనములు. చూసారండి, నీ మీద దర్శనం వచ్చింది నువ్వు పోయావని, నీ మీద దర్శనం వచ్చింది నీకు ఇలాగయిందని, నీ మీద దర్శనం వచ్చింది నీ ఇంట్లో ఎవరో చచ్చిపోతారని. ఈ దర్శనాలు చెప్పేవారు కూడా కుటుంబాన్ని ఒక రకంగా భ్రమలోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళని భయపెట్టేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది యవనస్తులు కానీ, ఒక ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, కొంతమంది విశ్వాసులు కానీ, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, అంటే నాకు దర్శనం వచ్చింది నీకు ఇలాగవుతుంది, నీకు దర్శనం అంట అంతా జరిగిపోయిన తర్వాత నువ్వు దర్శనం చెప్పడం ఏంటి? మా ఊర్లో ఉన్నారు కొంతమంది, ఆ మూలన ఎక్కడో టెంట్ వేసింది అనుకోండి, అని నాకు మొన్నే వచ్చింది దర్శనం, ఎవరో పోయినట్టు అంట. నీకు ముందు ఎందుకు చెప్పలేదు నువ్వు? ముందు ఎందుకు చెప్పలేదు? నీకు ముందు దర్శనం ఎందుకు ఇస్తాడు అసలు దేవుడు? వాళ్ళ కోసం ప్రార్థన చేయమని, వాళ్ళ కోసం ప్రార్థన చేయమని ముందు దర్శనం వస్తుంది. అయిపోయిన తర్వాత, మొత్తం అంతా అయిపోయిన తర్వాత దర్శనం చెప్పడం ఏంటి? చాలా విచిత్రం ఇది. అయిపోయిన తర్వాత ప్రవచనం చెప్పడం ఏంటి? ఒకసారి ఆలోచించండి.